Hello friends, welcome back to our channel. VETO ఓటింగ్లో భారతదేశం శాశ్వత దేశాలను కూడా వెనక్కి నెట్టనుంది. ఇప్పుడు ఐక్యరాజ్య సమితిలో వీటో హక్కు ధృవీకరణ కానుంది. ఇండియా ఇప్పుడు యునైటెడ్ నేషన్స్లో పర్మనెంట్ ఓటింగ్ కోసం అప్లై చేసింది. దీనిని వీటో పవర్ అని అంటారు. ఇప్పటి వరకు America, England, France, Russia, China వంటి దేశాలు ఈ హక్కును కలిగి ఉన్నాయి. అయితే భారత్ ఇప్పుడు ఎందుకు పర్మనెంట్ ఓటింగ్ కోసం అప్లై చేసింది, దీని అవసరాలేంటో మనం ఇప్పుడు పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. పంతొమ్మిది వందల నలభై ఐదు నాటి యుఎన్ చార్టర్ ద్వారా ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత స్థానం పొందిన ఐదు సార్వభౌమ రాష్ట్రాలు, బిగ్ ఫైవ్ అని కూడా పిలువబడే శాశ్వత ఐదు. ఈ రాష్ట్రాలు రెండవ ప్రపంచ యుద్ధంలో మిత్రపక్షాలు మరియు అణ్వాయుధాల విజేతలకు అధికారాన్ని కలిగి ఉంటాయి. వీటో యొక్క భారతదేశం మూడు ఇతర దేశాలతో కలిసి శాశ్వత సీట్ల కోసం ఒకరి బిడ్లకు మద్దతివ్వడానికి జీ ఫోర్ కూటమిని ఏర్పాటు చేసింది. జీ ఫోర్ భద్రతా మండలిలో శాశ్వత సభ్య స్థానాలను పొందాలని లక్ష్యంగా పెట్టుకుంది. అయితే వారి బిడ్లను యునైటెడ్ కాన్సెన్సస్ ఉద్యమం మరియు పాకిస్తాన్, దక్షిణ కొరియా, ఇటలీ మరియు అర్జెంటీనాలను కలిగి ఉన్న కాఫీ క్లబ్ తరచుగా వ్యతిరేకిస్తాయి. ఐక్యరాజ్య సమితిలో భారతదేశ శాశ్వత ప్రతినిధి రుచిరా కాంబోజ్ ఆగస్టు రెండు వేల ఇరవై రెండులో బాధ్యతలు స్వీకరించారు. యుఎన్ఎస్సి అప్రజాస్వామికమైనది, తక్కువ ప్రాతినిధ్యం లేని ప్రాంతాలు మరియు వీటో అధికారాన్ని దుర్వినియోగం చేయడం. గ్లోబల్ గవర్నెన్స్ లోపించింది. గ్లోబల్ కామర్స్ కోసం రెగ్యులేటరీ మెకానిజమ్స్ లేవు మరియు ఉగ్రవాదం, వాతావరణ మార్పు, సైబర్ సెక్యూరిటీ మరియు పబ్లిక్ హెల్త్ వంటి ప్రపంచ సమస్యలను ఎలా పరిష్కరించాలనే దానిపై ఏకాభిప్రాయం లేదు. ఐక్యరాజ్య సమితి మాజీ సెక్రటరీ జనరల్ కోఫీ అన్నన్ భద్రతా మండలి అసంబద్ధం కాకుండా నిరోధించడానికి సంస్కరణల అవసరాన్ని నొక్కి చెప్పారు. భారతదేశం దాని పరిమాణం, జనాభా మరియు ప్రజాస్వామ్యాన్ని కారణాలుగా చూపుతూ గత కొన్ని సంవత్సరాలుగా యుఎన్ భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వాన్ని అభ్యర్థిస్తుంది. భారతదేశం యొక్క వీటో అధికారం దాని ప్రయోజనాల కోసం మెరుగ్గా పనిచేయడానికి మరియు అంతర్జాతీయ శాంతి మరియు భద్రత యొక్క కౌన్సిల్ యొక్క లక్ష్యాలలో కీలక పాత్ర పోషించడానికి అనుమతిస్తుంది. దేశం ప్రపంచ శక్తిగా ఎదగడం మరియు వీటో అధికారాన్ని కొనసాగించగల సామర్థ్యం భద్రతా మండలిని మరింత ప్రాతినిధ్య సంస్థగా మారుస్తుంది. భారతదేశం యొక్క ఉనికికి శాశ్వత సభ్యత్వంతో ముడిపడి ఉన్న ప్రతిష్టను ఆస్వాదించడానికి కూడా అనుమతిస్తుంది. భారతదేశం పంతొమ్మిది వందల తొంభై ఆరులో అణ్వస్త్ర వ్యాప్తి నిరోధక ఒప్పందం మరియు సమగ్ర అణుపరీక్ష నిషేధ ఒప్పందంపై సంతకం చేయలేదని విమర్శకులు వాదిస్తున్నారు. యుఎన్ భద్రతా మండలిలోని ఐదు శాశ్వత సభ్యులలో ఒకటైన చైనా భారతదేశ ప్రయత్నాలకు ఆటంకం కలిగిస్తుంది. శాశ్వత సభ్యునిగా మారడానికి హిందూ మహాసముద్ర ప్రాంతం దాటి తన సైనిక శక్తిని ప్రదర్శించగల భారతదేశం యొక్క సామర్థ్యం ఇప్పటికీ పరీక్షించబడుతుంది మరియు ఇది యుఎస్ మరియు రష్యా నుండి ఆయుధాల దిగుమతులపై ఎక్కువగా ఆధారపడుతుంది. యుఎన్ యొక్క వివాదాస్పద అంశమైన వీటో అధికారం సైనిక జోక్యాలకు చెక్గా మరియు యుఎస్ ఆధిపత్యానికి వ్యతిరేకంగా రక్షణగా పరిగణించబడుతుంది. యుఎన్ఎస్సి నుండి సానుకూల ప్రతిస్పందన పొందడానికి భారతదేశం ప్రయత్నిస్తుంది, కానీ విజయవంతం కాలేదు. యుఎన్ఎస్సిలో శాశ్వత ఓట్ల కోసం భారతదేశం, జపాన్ మరియు జర్మనీలను యుఎస్ ఆమోదించింది. అయితే చైనా లేదని చెప్పింది. యుఎన్ఎస్సి యొక్క పీ ఫైవ్ సభ్యులలో ఎవరూ దాని విస్తరణను కోరుకోరు, ఎందుకంటే ఇది ప్రపంచవ్యాప్తంగా వారి అధికారాలను మరియు ఆధిపత్యాన్ని పలుచన చేస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. దీనిపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్లో తెలపండి. అలానే వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.